ఇంటిని వదిలి బయటకు వెళ్లి ఏదో ఒకటి సాధించాలి అనుకునే ప్రతి మధ్యతరగతి అబ్బాయి జీవితం మనకు కనిపించేంత అందంగా ఉండదు. వాడు బయలుదేరేటప్పుడు భుజానికి వేసుకున్న బ్యాగ్ చూసే మనలాంటి వాళ్ళకి అది మామూలు బ్యాగ్ అనిపించవచ్చు. కానీ మోసే వాడికి మాత్రం తెలుసు ఇంటి బాధ్యతలన్నీ తన భుజాన ఉన్నాయని. చూసే మనకు అనిపించవచ్చు ఒక కొత్త ఊరికి వెళ్తున్నాడు, ఆనందంగా ఉన్నాడు అని. కానీ ప్రయాణం మొదలుపెట్టిన వాడికి తెలుసు ఒక కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నా అని. చూసే మనకి వాడి పెదవులపై నవ్వు కనిపించవచ్చు, కానీ వాడి గుండెల్లో పుట్టే గుబులు, భయం ఎవ్వరికీ చూపించలేనిది. ఆ భయం ఎలా ఉంటుందో తెలుసా? ఆకలి వేస్తే అన్నం తిందువురా అని పిలిచే అమ్మ ఉండదు. అలసిపోయి వస్తే ధైర్యం చెప్పి ముందుకు నడిపించే నాన్న కనబడడు. ఆప్యాయంగా పిలిచే అన్నా చెల్లెళ్ళు కూడా కానరారు. ఇంత భయం పెట్టుకొని కూడా కుటుంబ శ్రేయస్సు కోసం ఇంటిని వదిలి ఎక్కడెక్కడో పనిచేస్తున్న ప్రతి మధ్యతరగతి అబ్బాయికి కూడా ఈ వీడియో అంకితం.